అందరికీ నమస్తే అండి. నేను మీ మధు, Latha Reality యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. తమ్నైల్ చూశారు కదండి. మేడం గారండి, కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు మేడం గారండి? సరే, ఆ రెండు వేల రెండు వందల పెన్షన్లు ఎప్పుడు రిలీజ్ చేస్తారు? ఎవరు అర్హులు? మరి మాకు కొత్త పెన్షన్ యాభై సంవత్సరాలకి పెన్షన్ ఇస్తానన్నారు, అది లేదు. ఓల్డ్ ఏజ్ పెన్షన్ అరవై సంవత్సరాలకి పెన్షన్ అన్నారు, అది లేదు. మరి భర్త చనిపోయిన వాళ్ళకి పెన్షన్లు అన్నారు, వీడియో పెన్షన్ అన్నారు. ఈ పెన్షన్ల గురించి కొంచెం ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇస్తారా మేడం గారు అని నాకు ఫోన్లు, మెసేజ్లు. ఓకే, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నారా? ప్లీజ్ అండి, లైక్ చేయండి, హైప్ చేయండి. మరి మీ ఫ్రెండ్స్కి మన Latha Reality యూట్యూబ్ ఛానల్ని కొంచెం ఫార్వర్డ్ చేయండి, లింక్నైనా వీడియోస్నైనా. ఓకే, అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. నో ఫేక్ న్యూస్, నాకు తెలిసింది మాత్రమే చెప్తాను. ఓకేనా? మరి వీడియోలోకి వెళ్దాము. కూటమి ప్రభుత్వం రెండు సంవత్సరాలు అవుతుందండి వచ్చి, కానీ కొత్త పెన్షన్ల దాని గురించి ఎక్కడ కానీ చెప్పట్లేదు. ఎందుకనే అనేది అర్థం కావట్లేదు. నిజంగా ఇవ్వదలుచుకోలేదా? పోనీ ఇవ్వాలనుకుంటున్నారా? కొత్త సంవత్సరం మనం నవంబర్ నుంచి అనుకుంటున్నాం. నేను కూడా కొన్ని వీడియోల్లో చెప్పినాను అవేర్నెస్ కోసమని, ఏ ఇస్తారండి నవంబర్లో ఇవ్వాలనుకుంటున్నారేమో, పోనీ డిసెంబర్లో ఇస్తారు అని, నేను కొత్త సంవత్సరం నుంచి అయినా ఇస్తారేమోనని ఎక్కడా కానీ దాని గురించి ఎక్కడ చెప్పలేదన్నమాట. పోనీ ఆ ఏడు వరహాలు ఇచ్చారు కదండి, అప్పుడేమైనా డిసెంబర్ మూడో తారీఖు మన దివ్యాంగుల దినోత్సవం రోజు ఏమైనా చెప్తారేమోనని చూస్తే కొత్త పెన్షన్ల గురించి చెప్పలేదు. మరి ఒక్క ఊరు నుంచి నాకు ఫోన్ వచ్చిందండి, కరెక్ట్గా ఐడియా లేదు. అతను ఇద్దరు, ఒక హ్యాండిక్యాప్, ఒక ఓల్డేజ్ అతను అనమాట. వాళ్ళకి కొత్త పెన్షన్ల కోసం ఎంతలా ఎదురు చూస్తున్నారంటే ఈ కొత్త సంవత్సరంలో వస్తుందని కొంచెం ఏదో అప్పు తెచ్చుకున్నారంట. అది ఇవ్వలేక వాళ్ళు మాకు చావే శరణ్యమా అనే చావంచులు దాకపోయి ఎందుకైనా మంచిది ఎవరో పక్కన వాళ్ళు వాళ్ళని ఆపి అట్లా పెట్టారు. ఏమి ఎందుకు అని అంటే పెన్షన్లు వస్తాయి అనుకున్నామమ్మా, ఒకళ్ళ పెన్షన్తో అయినా మేము బతుకుదాం అనుకున్నాము, ఇటు నాకు అరవై ఆరు సంవత్సరాలు, నా పెన్షన్ అయినా లేదా దివ్యాంగుల పెన్షన్ అయినా అతని ఇతనికైనా వస్తుందేమో అని ఎట్లాగో అడ్జస్ట్ చేసుకుందాం అనుకున్నాము, కానీ మాకు బతుకు తెరువు లేదు, మేమేం చెయ్యాలి, మాకు సావే శరణ్యము, ఇంకా మేమేం చేయలేకపోతున్నాము, పింఛన్ మీద ఆధారపడి బతకాలని అనుకున్నాము. ఇప్పుడు దాకా కూడా మాకు ఇంతవరకు పెన్షన్ లేదమ్మా, మాకు వస్తే కొత్తగా వదిలితే మా లైఫ్ మేము కొంచెమైనా కానీ లీడ్ చేసుకోవడానికి బాగుంటుంది అని చెప్పడం జరిగింది. ఇది నిజంగా బాధాకరమైన విషయమే ఫ్రెండ్స్, అవునా కాదా? ఎంత దారుణమైన పరిస్థితుల్లో ఉన్నాము. కొత్త పెన్షన్లు వస్తాయి, కొత్త సంవత్సరంలో వస్తాయి అని నేను కూడా చాలా ఎక్స్పెక్ట్ చేశాను. వదులుతారేమో చెప్దాము మన Latha Reality యూట్యూబ్ ఛానల్ తరఫున ఇంకా మీకు కొత్త పెన్షన్ వస్తున్నాయి అని చాలా సంతోషపడి చెప్దాం అనుకున్నా. కానీ ఏమీ లేదు, ఉన్న పెన్షన్ని తీసేస్తున్నారు. అంటే మొన్న కూడా ఇచ్చినారు కదా మీకు పెన్షన్లు అని అనబోతారేమో, ఇంకా బయట పడలేదండి. కొన్ని చోట్లయితే అరవై డెబ్బై ఉన్నది ముప్పై తొమ్మిది ముప్పై ఎనిమిది వేశారంట. మొన్నొకళ్ళు ఆ మాకు ఒక డాక్టర్ గారు ఎంత పర్సంటేజ్ ఉంది అని మా దివ్యాంగులకు ఇచ్చినప్పుడు మీరు ఇంకా తక్కువ చేసి అసలు పెన్షన్కే ఎలిజిబుల్ కాదు అని ఎట్లా చెప్పగలుగుతున్నారు అని చెప్పి ధర్నా చేసినంత పని చేసి చుట్టూ తిరిగి ఎక్కడెక్కడ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ అన్నీ తిరిగి అతను మళ్ళీ నా నాకు ఉన్నది ఏదో ఒకటి రెండు తగ్గించినా పర్వాలేదు కానీ మరీ అరవై డెబ్బై ఉన్నదాన్ని ఒకళ్ళిద్దరండి ఆ ఉన్నదాన్ని ముప్పై తొమ్మిది ముప్పై ఎనిమిది వేశారు. రీఅసెస్మెంట్కి వెళ్ళండి అని నేను కూడా వీడియో చేసినాను. రీఅసెస్మెంట్ ఎవరైతే పెన్షన్ తగ్గించేశారో, బెంచ్ మార్క్ నలభై మార్కుల కన్నా తగ్గించారో రీఅసెస్మెంట్కి వెళ్ళండి అని నేను కూడా చెప్పడం జరిగింది. ఆ అసెస్మెంట్కి వెళ్ళాం మేడం మేము, కానీ మా సదరం సర్టిఫికెట్లో పెన్షన్లు ఎంత వేసినారు అనేది మాకు తెలియట్లేదు, పర్సంటేజ్ తెలియట్లేదు. మళ్ళీ ఉంచారా, తగ్గించారా, పెంచారా అనేది సదరం సర్టిఫికెట్లు ఇస్తే కదా. కొత్త సదరం సర్టిఫికెట్లు ఎందుకు ఇవ్వటం లేదు? దీన్ని కొంచెం ఆలోచన చేయాల్సిన విషయమే మేడం. అంటే నాకు మొన్న ఐదు నెలల తర్వాత జనవరి ఫస్ట్ ముప్పై ఒకటో తారీఖు వచ్చింది కదండి, అట్లా వస్తాయి వస్తాయేమో మీకు కూడా అంటే, అయ్యో లేదండి, మాకు ఏడు నెలలు కూడా అయిపోతా ఉంది, మా ఊర్లో ఎవ్వరికి ఆ కొత్త సదరం సర్టిఫికెట్ ఇవ్వలేదు, వెళ్తే వస్తే ఇస్తాం కదా అని అంటున్నారు తప్ప మాకు కొత్త సదరం సర్టిఫికెట్లో పర్సంటేజ్ ఎంత ఉంది, దాన్ని రీఅసెస్మెంట్కి మళ్ళీ వెళ్ళాలా అనేది కూడా తెలియట్లేదు. ఆ గందరగోళమైన సిచ్యువేషన్లో మన దివ్యాంగుల్ని ఎందుకు ఇట్లాగా ఆ పెట్టి బాధ పెడుతున్నారు అనేది అర్థం కావట్లా. మీ దగ్గర నిజంగా దివ్యాంగులకు ఇవ్వడానికే ఆ ఖజానా లేదా, ఇవ్వదలుచుకోలేదా? పోనీ మీరు ఎందుకు మభ్య పెడుతున్నారు? ఇవ్వకపోతే ఈ ఆ దొంగ పెన్షన్లు తీసుకుంటున్నారు అనే నెపంతో నిజమైన దివ్యాంగులకు ఎందుకు అన్యాయం చేస్తున్నారు? ఎందుకు తనిఖీలు చేస్తున్నారు? తనిఖీలు చేసినా మీకు నిజమైన దివ్యాంగులు అని అర్థమవుతుంది కదా, కంటితో చూస్తే అర్థమవుతుంది కదా, చేయి పట్టుకొని చూడట్లేదు. అసలు వాళ్ళకి లోపల ఒక అతనికి కిడ్నీ ప్రాబ్లం, అతను అతనికి అది కనిపిస్తుందా అండి? కనపడదు కదా. కనీసం సర్టిఫికెట్లు చూసుకొని డాక్టర్ దగ్గర చూపించుకొని ఉంటారు కదా. ఆ సర్టిఫికెట్లు తీసుకొని అయినా కానీ పరీక్ష చేయలేదు మేడం నాకు. ఆ సరే వెళ్ళిపో అన్నారు. అసలు ఏమేశారో, ఎంత వేసారో, ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఎందుకు దివ్యాంగులనే టార్గెట్ చేశారు మీరు? కొత్త కొత్త భవనాలు, ప్రాజెక్టులు ఏదేదో చేస్తున్నారు, దానికి లక్షల కోట్లు ఖర్చు పెడుతున్నారు. మా దివ్యాంగులు కొత్త పెన్షన్లు ఇవ్వడానికో ఉన్న పెన్షన్లు ఎందుకు తీసేస్తున్నారు? ఎందుకు ఈ ఈ రకంగా బాధలు పెడుతున్నారు అని Latha Reality యూట్యూబ్ ఛానల్ తరపున నేను స్పష్టంగా అడుగుతున్నాను. ఇది మంచి పద్ధతి అయితే కాదండి. మీ ప్రభుత్వానికి చాలా చెడ్డ పేరు వస్తుంది. మీరు పెంచి తగ్గించి తుంచి ఏం చేయదలుచుకుంటున్నారు? మా దివ్యాంగులకి ఏం చేయదలుచుకుంటున్నారు? నేను మిమ్మల్ని చెడ్డగా బ్యాడ్గా అనట్లేదు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా దివ్యాంగులకి మంచే జరుగుతుందని మేము నమ్మి మిమ్మల్ని ఫాలో అవుతా మీరు చేస్తున్నారు. కొన్ని చేయలేదు అని కాదు ఇక్కడ, కానీ నిజమైన గ్రౌండ్ లెవెల్లో నిజమైన దివ్యాంగులకు అన్యాయం జరుగుతూ ఉంది. ఇదైతే స్పష్టంగా చెప్పగలుగుతాను. చాలా కామెంట్లు వస్తున్నాయి నా Latha Reality యూట్యూబ్ ఛానల్లో. బోల్డ్ అని కామెంట్లు ఉన్నాయి, బోల్డ్ అని ఫోన్ నెంబర్స్ ఫోన్లు చేస్తున్నారు, మాకు ఈ రకంగా జరిగింది, ఇట్లా అన్యాయం జరుగుతూ ఉంది ఎందుకని అని. ఆ రెండు వందల పెన్షన్లు ఇస్తానన్నారు కదా, అది మూడు కేటగిరీలు అని చెప్పారు. అబ్బైనా ఎప్పుడు ఇస్తారు? సర్వర్ ఓపెన్ కావట్లేదు అంటున్నారు. ఆ మేము ప్రతి సోమవారం రెండు సోమవారాల నుంచి కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నాం మేడం, మాకు ఏమి అర్థం కావట్లేదు, అయోమయంగా ఉంది. ఒక అతని కాలు తీసేశారు, అతనికి అసలు తలుచుకుంటే బాధ, ఏడ్చుకుంటానే వస్తున్నాడు దారి మొత్తం. ఇంత బాధ, ఎంత నరకం. వాళ్ళు పొద్దుగూకులు ఆ ఎక్కడెక్కడి నుంచో వెయ్యి ప్రయాసలతో మీ కలెక్టర్ ఆఫీసుల చుట్టూ వస్తున్నారు, తిరుగుతున్నారు. దీన్ని కొంచెం గమనించి మా దివ్యాంగులకు న్యాయం చేస్తారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ కొత్త పెన్షన్లు ఈ కొత్త సంవత్సరంలో అయినా వదిలితే బాగుంటుంది అని చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఆ ఎదురు చూపులకు తగ్గట్టు ఒక్క అనౌన్స్మెంట్ చేసి దివ్యాంగులకు న్యాయం చేస్తే బాగుంటుంది అని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే మన Latha Reality యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున చెప్తున్నాను, మీరు నోటి మాట కాకుండా మీకు జరిగిన అన్యాయము మీ మీరు చెప్పదలుచుకున్నదో ఒక వీడియో క్లిప్ రూపంలో, చిన్న వీడియో క్లిప్ రూపంలో వాట్సాప్ చేయండి. దాన్ని మనం ప్రజెంట్ చేద్దాము. గవర్నమెంట్ దాకా వెళ్తుంది తప్పకుండా, ఏదో ఒక నాయకులు చూడకపోరు.
వాళ్ళ దాకా వెళ్తే స్పందన తొందరగా అవుతుంది అని నేను అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీరు కూడా అలాగే చేస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching అండి. ఈ వీడియో చూసిన దానికి మీరు తప్పకుండా ఏమైనా కామెంట్లు చెప్పదలుచుకుంటే చెప్పండి, నేను జవాబిస్తాను. అట్లాగే వీడియో తీయటము, మీరు షేర్ చేయాలనుకున్న విషయము వాట్సాప్ రూపంలో నాకు తెలియజేయండి. నేను చెప్ నేను ఇప్పుడు మాట్లాడుతున్న దాని కూడా వాట్సాప్ ఉంది. తప్పకుండా వీడియో తీసి వీడియోల రూపంలో ఇక నుంచి మనం ఏం చెప్పాలనుకుంటున్నామో వీడియో రూపంగానే వెళ్ళాలని నేను కోరుకుంటున్నా. ఓకే, thank you అండి.